అందరికీ నమస్కారం. Tanvi Cheppe kathalu స్వాగతం. ఈరోజే మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఉగాది నాడు దేవాలయంలో కానీ గ్రామ కూడలి ప్రదేశాల్లో కానీ పండితుల సిద్ధాంతుల సమక్షంలో కందాయ ఫలాలు స్థూలంగా తెలుసుకుని తదనుగుణంగా సంవత్సరం పొడవునా నడుచుకొనుటకు నాడే అంకురార్పణం గావించవలనని చెప్పబడి ఉన్నది. పంచాంగస్య ఫలం శృణ్వన్ గంగా స్నాన ఫలం కిలేత్. ఉగాది నాటి పంచాంగ శ్రవణం వల్ల గంగా నదిలో స్నానం చేసే లభించేంత ఫలితం లభిస్తుంది. సూర్యశౌర్య మదేందు దురిద్రం పదవీం అనే పంచాంగ శ్రవణ ఫలకృతి శ్లోకం ప్రకారం ఉగాది నాడు పంచాంగ శ్రవణం చేసేవారికి సూర్యుడు శౌర్యాన్ని, చంద్రుడు ఇంద్ర సమాన వైభవాన్ని, కుజుడు శుభాన్ని, శని ఐశ్వర్యాన్ని, రాహు బాహుబలాన్ని, కేతువు కులాధిక్యతను కలుగజేస్తారని చెప్పబడింది. శతాయ వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షకణం. ఉగాది నాడు ఈ శ్లోకమును చదివి ఉగాది పచ్చడిని తీసుకోవాలి. బ్రహ్మ ప్రళయం పూర్తి అయిన తర్వాత తిరిగి సృష్టి ప్రారంభించే సమయాన్ని బ్రహ్మకల్పం అంటారు. ఇలా ప్రతి కల్పంలోనూ మొదట వచ్చే యుగాదిని యుగానికి ఆదిగా ప్రారంభ సమయమును ఉగాది అని వ్యవహరిస్తూ ఉంటారు. అలాగనే ఈ ఉగాది పర్వదినం మనకు చైత్రమాసంలో ప్రారంభమవ్వడం వల్ల ఆ రోజు నుండి మన తెలుగు సంవత్సర ఆరంభ దినంగా పరిగణించి లెక్కించుటకు వీలుగా ఉండేందుకే ఉగాది పండుగను మనకు ఋషి పంగువులు ఏర్పాటు చేశారు. లక్ష్మీ ప్రాప్తికి, విజయ సాధనకు చైతన్యం కావాలి. జీవునికి చైతన్యం కలిగించేది కాలం. ముఖ్యంగా ఉగాది సమయం గంటలు, రోజులు, వారాలు, పక్షాలు, నెలలు, ఋతువులు, ప్రాణులు కాలస్వరూపమైన సంవత్సరంలో నివసిస్తున్నాయి. త్రుటై నమః, నిమేషాయ నమః, కాలాయ నమః అంటూ ప్రకృతిని, ప్రకృతికి కారణమైన శక్తిని ఆరాధిస్తాము. ఉగాది నాటి పంచాంగం పూజ, పంచాంగ శ్రవణం కాలస్వరూప నామార్చనకు ప్రతీకం. పంచాంగ పూజ దేవీ పూజ సదృశమైంది. అంతం, ముసలితనం, మరణం లేనిది కాలస్వరూపం, అదే దేవి స్వరూపం. అందుకే పంచాంగం పూజ, పంచాంగ శ్రవణం దేవీ పూజ ఫలాన్ని ప్రసాదిస్తుంది. విక్రమార్కుడు పట్టాభిషిక్తుడైన శుభదినం చైత్రశుద్ధ పాడ్యమి. ఆనాడే విక్రమార్క శకం ప్రారంభమైంది. శకులపై శాలివాహనులు సాధించిన ఘన విజయం ఉగాది పచ్చళ్ళలోని తీపికి, యుద్ధంలో కలిగిన కష్టనష్టాలు చేదుకి, శత్రువుల్ని తమలో ఒకరుగా కలుపుకోవడంలో వచ్చిన మంచి చెడ్డలు పులుపునకు చిహ్నంగా మన పూర్వీకులు భావించి స్వీకరించారు.
ఈ మూడింటి కలయికకు గుర్తుగా ఆనవాలుగా విక్రమాదిత్యుని కాలంలో శాలివాహన శంఖారావం నుండి ప ఉగాది పచ్చడి ఆస్వాదించడం ఆచారమైందని చారిత్రకుల నిర్ణయం. ఈ పండగ ప్రత్యేకత ఉగాది పచ్చడి. ఈ పచ్చడిలో చేరే పదార్థాలలో వేప పువ్వు ముఖ్యమైనది. బెల్లం, కొత్త చింతపండు, పులుసు, మామిడి ముక్కలు, కొన్ని ప్రాంతాల్లో అరటిపళ్ళ గుజ్జు కూడా చేర్చి పచ్చడిగా తయారు చేస్తారు. తీపి, ఉప్పు, పులుపు, చేదు, వగరు, కారం అనే షడ్రుచుల సమ్మేళనంగా జీవితంలో కష్టసుఖాలు, ఆనంద విషాదాలుగా కలగలిసి ఉంటాయని చెప్పడానికి ప్రతీకగా దీన్ని అందరూ సేవిస్తారు. ఆరోగ్యానికి ఇది మంచిది. అంతేకాకుండా అంతర్గతంగా ఆరోగ్య సూత్రం ఇమిడి ఉందని తెలుపుతోంది. మామిడాకుల తోరణాలు కట్టడం, తలస్నానం చేయడం, కొత్త బట్టలు ధరించడం, పిండి వంటలు చేయడం పూర్వం నుంచి వస్తున్న ఆచారం. ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, కందాయ ఫలాలు, రాశి ఫలాలు తెలియజెప్పే పంచాంగం వినడం ఆనవాయితీ. పల్లెల్లో రైతులు ఉగాది రోజున అక్కడ దేవాలయం వద్ద అంతా చేరి పురోహితుడిని రప్పించి తమ వ్యవసాయానికి ఏ కార్తెలో వర్షం పడుతుంది, గ్రహణాలు ఏమైనా ఉన్నాయా, ఏరువాక ఎప్పుడు సాగాలి వంటివన్నీ అడిగి తెలుసుకుంటారు. మనకు తెలుగు సంవత్సరాలు ప్రభవతో మొదలుపెట్టి అక్షయనామ సంవత్సరం వరకు గల అరవై సంవత్సరంలో మానవులు తాము జన్మించిన నామ సంవత్సరాన్ని వారి జన్మాంతర సుకృతాలను బట్టి జీవితంలో ఒక్కసారో రెండుసార్లు చూస్తూ ఉంటారు. అందువల్లనే వారు జన్మించిన అరవై సంవత్సరములకు తిరిగి ఆ నామ సంవత్సరం వచ్చినప్పుడు అది ఒక పర్వదినంగా భావించి షష్ఠి పూర్తి ఉత్సవాన్ని వైభవంగా చేసుకుంటూ ఉంటారు.